నాకు సాయం చేసేవాళ్ళు తక్కువైనా నన్ను నేను నమ్ముకుంటాను. హాయ్ హలో అండి, welcome to Paddu life diary. ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు అయితే చాలా చాలా ఎమోషనల్గాను చాలా మంచి విషయాలు అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అండ్ ఈరోజు ఇంకా కొంచెం లేట్గానే లేచానండి. అప్పటికి క్వార్టర్ టు సిక్స్ ఏమో అవుతున్నట్టుంది. ఇంకా ఆ టైంకి అయితే లేచాను. ఈరోజు అయితే పిల్లలు లేరండి. పిల్లలు అయితే నైట్ ఊరు వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా నైట్ నైన్ ఫార్టీకి అయితే పిల్లలు బస్సు ఎక్కారు. ఇంకా మేమైతే నైట్ అస్సలు నిద్రపోలేదండి. ఇదిగోండి, నైట్ నిద్రపోలేదు కాబట్టి తెల్లవారుజామున వాళ్ళు పడు వాళ్ళు ఇంకా వెళ్ళి రీచ్ అయ్యారు ఇంటికి అన్నప్పుడు నిద్రపోయాము. అందుకే కొంచెం లేట్గా లేచామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పడుకొని మళ్ళీ లేచాను. ఇంకా బయట ఊడవాలి కదా అని చెప్పేసి. పిల్లలు లేకుండా ఇది ఫస్ట్ డే అనమాట. ఎలా గడుస్తుందో ఏమో నాకే అర్థం కావట్లేదు. చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నానండి. చాలా బాధగా కూడా ఉంది మనసులో, కానీ బయటికి చెప్పలేకపోతున్నాను. మా వారికి చెప్తేనేమో తిడతా ఉంటారు. ఇంకా ఎందుకంటే పిల్లల్ని పంపించాలి, అటు ఇటు తిప్పాలి, వాళ్ళని ఇంట్లోనే ఉంచుకుంటా అంటావేంది అని చెప్పేసి నన్ను తిడుతూ ఉంటారు. వాళ్ళన్నీ నేర్చుకోవాలి కదా అని చెప్పేసి. అది రొటీన్ అండి ఇంకా మా వారు నన్ను అనేటివి, అందుకే ఏం అనలేకపోతున్నాను. ఇంకా ఇప్పుడైతే కింద అయితే అంతా క్లీన్ చేసేసుకొని వచ్చేసి, ఇంకా నేను క్లీన్ చేసే వరకు మా వారైతే వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇక పిల్లలు లేరు కాబట్టి మా వారే బయటికి వెళ్ళి తేవాల్సిందే, తప్పదు. ఇంకా పిల్లలు లేకుండా ఉంటే ఈరోజు ఎలా ఉంటుందనేది మా వారికి బాగా అర్థమైపోయింది. అండ్ నాకు కూడా బాగా అర్థమైపోయింది. ఇంకా మా వారే పొద్దున్నే వెళ్ళి ఇంకా పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. నేను ఊడ్చి చల్లేలోపు ఇంక ఇద్దరం పైనకి వచ్చేసి టీ అయితే పెట్టుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ అయితే పెట్టుకొని పిల్లలకి ఫోన్ చేద్దాము అంటే పాప పడుకున్నారేమో ఇప్పుడే వదిలే అని చెప్పేసి ఇంకా సైలెంట్గా మాట్లాడుకుంటే అయితే మేమైతే టీ అయితే తాగుతున్నామండి. ఇంకా ఈరోజు అయితే నిజంగా చాలా చాలా బాధగానే స్టార్ట్ అయిపోయిందండి డే అయితే. నిజంగా పిల్లలు లేకుండా ఎలా ఉంటారో ఏంటో నాకు అసలు అర్థం కాదు. కానీ మరి నేనైతే అస్సలు ఉండలేకపోతున్నానండి. మా వారు కూడా అదే అంటున్నారు, ఏంటి అసలు నిశ్శబ్దంగా ఉంది, ఏమి సైలెంట్గా ఉన్నట్టుంది, ఏదో ఫీలింగ్లా ఉన్నట్టుంది అని. నిన్న నాకైతే అలా అలానే అనిపించిందండి. ఎందుకంటే పిల్లలు రోజు అల్లరల్లరిగా ఉంటారు, వాళ్ళిద్దరు గొడవలు, వాళ్ళతోని అరవడము, వాళ్ళకి అది చేసి పెట్టడం, ఇది చేసి పెట్టడము, ఇంకా అదే మనకి టైం అనేది తెలియదు. ఇప్పుడు నాకైతే ఏం పని లేదన్న ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా ఖాళీగా ఉన్నానేమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా మార్నింగ్ మార్నింగే నాకు ఎందుకు అలా అనిపించిందండి. ఇంకా మా వారైతే తోటకూర అయితే కట్ చేసి ఇస్తున్నారు నాకు. ఇంకా నేనైతే రైస్ అయితే దాంట్లో చిన్న చిన్నవి అవి రాళ్ళు అయితే వస్తున్నాయండి. అవి అసలు రై రైస్ లాగానే అనిపిస్తున్నాయి, చూస్తేనేమో కనిపించట్లేదు, తినేటప్పుడేమో పంటకు తగులుతున్నాయి. అందుకే ఇంకా అన్నీ ఏరుతున్నాను. ఇంకా మా వారైతే నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు కదా. ఇంకా వంట అయితే చేసేద్దాం తొందరగా అని చెప్పేసి. పిల్లలు ఉంటేనే పని ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. పిల్లలు లేకపోయేసరికి ఏ పని లేదు, అసలు ఖాళీగా ఉన్నాను, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే.
అంత వాళ్ళు ఉంటేనే సందడి సందడిగా ఉంటుంది. నిజంగా పిల్లలు లేకుండా కొంతమంది ఉంటారు కదా, ఎలా ఉంటారో ఏంటో నాకు అసలు ఇప్పుడు మైండ్ పోతుంది నిజంగా. అందుకేనండి నేను పిల్లల్ని అస్సలు పంపించను ఎక్కడికి. ఎప్పుడు పంపించినా కూడా నాకు ఇదే దిగులు అనమాట. వాళ్ళకంటే ఎక్కువ నేనే సఫర్ అయిపోతూ ఉంటాను. మా వారు నన్ను అదే తిడుతూ ఉంటారు, మరీ ఎక్కువ చేస్తున్నావు నువ్వు, కొంచెం తగ్గించుకో, ఎందుకంటే పిల్లలు పెద్దగిన తర్వాత కూడా అలానే ఉండిపోతారు, మనల్ని వదిలిపెట్టరు, వాళ్ళకి అలవాటు కావాలి అని చెప్పేసి. కానీ ఎందుకు నేనే ఉండలేకపోతున్నాను. నేను కూడా కొంచెం తగ్గించుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ ఇంకా కుదరట్లేదు. చిన్నప్పటి నుండి మాతోనే ఉండి మాతోనే పెరిగారు కదండి. చిన్నప్పటి నుండి కూడా వాళ్ళు ఊర్లల్లో తిరగడము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కానీ నానమ్మ వాళ్ళ ఇంటికి కానీ వీళ్ళు ఉండడము అట్లా అలవాట్లేదు ఎక్కువగా. వాళ్ళు పుట్టినప్పటి నుండి మాతోనే ఎక్కువ వాళ్ళకి బాండింగ్ అనేది. అందుకని మమ్మల్ని వదిలిపెట్టి పిల్లలు ఉండగలుగుతారేమో కానీ నేను అసలు ఉండలేకపోతున్నాను. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. అయితే తోటకూర ఒకటే ఎందుకులే, దాంట్లో కొంచెం పెసరపప్పు వేద్దామని చెప్పేసి అనుకున్నాను, టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి. రైస్ అయితే కడిగి పెట్టేశానండి. టీ అయితే ఆల్రెడీ తాగేసాం కదా. ఈరోజు అయితే వేడి నీళ్ళు అయితే ఏం తాగలేదండి, అంటే హై హాట్ వాటర్ అయితే తాగలేదు, ఎందుకంటే ఇక లేట్ అయిపోయింది, తలనొప్పి వస్తుంది, నైట్ అంతా నిద్ర లేదు కదా. వాళ్ళు ఇంటికి వెళ్ళారు అని తెలిసిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక యాక్చువల్గా అయితే నా ఇప్పుడు టెన్కి ఎక్కారు కదా, అంటే క్వార్టర్ టు టెన్కి అలా ఎక్కారు కదా బస్సు. వెళ్ళేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అయ్యేదండి ఎప్పుడైనా, మేము వెళ్ళేటప్పుడు కూడా అలానే టైం అయ్యేది. ఈరోజు మాత్రం ఫైవ్ థర్టీ అయింది. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ట్రాఫిక్ ఉందంట, sankranti ఫెస్టివల్ కాబట్టి చాలామంది మంది ఆంధ్రాకైతే వెళ్తారు కాబట్టి ట్రాఫిక్ ఫుల్గా ఉండడం వల్లనో ఏమో ఇక ఒక one hour one and half hour అయితే లేట్గా వెళ్ళిందనమాట. వాళ్ళు తొందరగా అంటే కొంచెం తెల్లవారే ముందు వెళ్ళినందుకు హ్యాపీగానే ఫీల్ అయ్యాం, కానీ పిల్లలు కూడా నిద్రపోయారో లేదో అని భయం వేసింది నాకైతే. పిల్లలేమో మేము ఒకరం పడుకుంటే ఒకరం లేచాం మమ్మీ అన్నట్టుగా ఉన్నారు. మేము ఇద్దరిని పడుకోమన్నాం, మేము ఫోన్ చేస్తాము దగ్గరికి రీచ్ అవ్వగానే మీరు పడుకోండి అని చెప్పినా కూడా పిల్లలు వాళ్ళు నిద్రపోలేదు, ఇంకా పాపం నిద్ర లేకుండా ఉన్నారనమాట. ఇంక ఇప్పుడు చేరిరు, అంటే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఊర్లోనే దిగేది మేము బస్సు, అందుకనే ఇంకా అక్కడే ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. మా అత్తమ్మ కూడా మధ్యాహ్నం వరకు అయితే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిద్దంట. వెళ్ళిన తర్వాత వీలైతే అక్కడనే రెండు రోజులు మూడు రోజులు ఉంటారు, లేదా తర్వాత మా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంకెలాగో వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో ఇంకేం క్లారిటీ లేదు, వెళ్ళింది ఇప్పుడు కదా, వాళ్ళకి ఉండాలనిపించిన రోజులు అయితే ఉండమని చెప్పేసి అన్నాము. వాళ్ళకి వన్ వీక్ అయితే హాలిడేస్ ఉన్నాయి కదా, వన్ వీక్లో మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు ఫోన్ చెప్పండి, టికెట్స్ బుక్ చేసేసుకొని ఇంకా వచ్చారు అని చెప్పేసి అన్నాము. సరే మమ్మీ అన్నారు. వాళ్ళు ఉండగలుగుతారేమో కానీ మేమే ఉండలేకపోతున్నాము యాక్చువల్గా. ఇంక ఇప్పుడైతే పప్పు కోసం అయితే ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. పెసరపప్పు కొంచెం నానబెట్టేసాను. ఇంక ఇవన్నీ కూడా తాలింపులో వేసేసి ఇంకా పప్పు ఫస్ట్ ఆయిల్లో వేసేసి ఫ్రై చేసి తర్వాత ఇంకా తోటకూర అయితే వేసేసుకోవాలి.
ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను కదా, ఇంకా అసలు పనే లేదనిపిస్తుంది. నిన్న బిర్యానీ చేశాను కదండి, అస్సలు ఏం బాగలేదు. ఏదో దిగులుగా చేశానేమో, పిల్లలు వెళ్తున్నారు అన్న బాధతో చేశానో దిగులుతో చేశానో కానీ అస్సలు బాగాలేదు. టేస్ట్ అయితే అస్సలు బాగాలేకుండా అండి. నిన్న బిర్యానీ చాలా ఘోరంగా చేశాను, నాకు అసలు అసలు టేస్టే అనిపించలేదు. కానీ అలా అని చెప్పేసి పడేయలేము కదా, ఇంకా అందుకని కొంచెం బిర్యానీ అయితే ఉందండి. ఇంకా బిర్యానీ ఈరోజు మా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, మా ఆయనకి నాకు ఇంకా మిగిలిద్ది నాకు తెలిసి. ఇంకా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. ఇక రైస్ అయితే పెట్టేశాను. యాక్చువల్గా రైస్ పొద్దునగానే పెట్టాను, కానీ అది నేను సరిగ్గా తినక సాయంత్రం వరకు కూడా ఉండేటట్టు ఉంది, ఎక్కువ అయిపోయింది మాకైతే. ఇంకా తాలింపులో అయితే ఇదిగోండి పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా తాలింపు గింజలు అయితే వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా వంట అయితే కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా స్టిచ్చింగ్ అయితే ఎక్కువ టైం అయితే చేయాలి అనుకుంటున్నాను. అలాగే sankranti కదండి, ఇంకా నేను ఇటు ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంకా ఈ రోజు నుండి అయితే కొంచెం అయితే ఇల్లు సర్దుకోవాలి అనుకుంటున్నాను. పిల్లల కబోర్డ్స్ కానీ నా మా కబోర్డ్స్ కానీ అవన్నీ కూడా కొన్ని బట్టలు మళ్ళీ చిందరవందర అయింది. వన్ మంతే అయింది కానీ నిజం చెప్పాలంటే నా బట్టలు చిందరవందరగా అయిపోయినాయండి. పిల్లలు నీట్గానే ఉంచుకున్నారు, కానీ పిల్లలు కూడా కొన్ని సర్దుకొని సర్దేయాలి. అలాగే నాయి మాయి సర్దాలి. తర్వాత ఈ టీవీ కౌంటర్ దగ్గర ఇది ఉంది కదండి, ఇక్కడ మేము నేను బుక్స్ ఇవన్నీ పెట్టాను అనమాట. అవన్నీ కూడా నేను కొంచెం సర్దుకోవాలనుకుంటున్నాను. ఈ వన్ వీక్లో ఇక పిల్లలు ఉండరు కాబట్టి నాకు టైం కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైంలో నైట్ టైంలో ఇంకా ఆ పని పెట్టేసుకోవాలి. బుక్స్, పిల్లల షార్ప్నర్లు, పెన్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక పద్ధతిలో ఆర్గనైజ్ చేసేసుకోవాలి ఇక్కడ కూడా. అలాగే ఇంకా బట్టలు కొన్ని బెడ్షీట్లు ఉన్నాయి, అవి కూడా పిండేసేయాలి రెండు మూడు రోజుల్లో. ఇంకేమున్నాయంటే ఒకటి డోర్ కర్టను ఆర్డర్ పెట్టాలి అనుకుంటున్నాను, మరి కుదరట్లేదు, చూడాలి. అంటే కిచెన్కి ఉన్న హాల్కి మధ్య డివైడ్ చేయడానికి మనకి ఒక డోర్ కర్టన్ అయితే అంటే కర్టన్ అయితే పెట్టాలి, అది కుదరట్లేదు, అది కూడా ఒకటి పెట్టాలి. అండ్ ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు మూడు రోజుల్లో ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు పిల్లలైతే ఎన్ని రోజులు ఉంటారో తెలియదు. ఒకవేళ వస్తే మా అత్తమ్మ పిల్లలతో పాటు వస్తుంది అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా పిల్లలు వచ్చేటప్పుడు వాళ్ళిద్దరే వస్తారో లేదో, ఇంకా మా అత్తమ్మ అయితే తీసుకొని వస్తారన్నారు. మరి వస్తారా లేదా అప్పటికి మళ్ళీ డెసిషన్ చేంజ్ చేసుకుంటారో తెలియదు. ఇంకా అలా. అండ్ వాషింగ్ మిషన్ కూడా నల్లా అది ఫిట్ చేయలేదు కదా, అదొకటి ఫిట్ చేయించుకోవాలి. అలాగే గ్యాస్ అండి, మేము లాస్ట్ మంత్ గ్యాస్ తొందరగా అయిపోయింది కదా, అప్పాలు చేసుకోవడం వలన ఏమో గ్యాస్ ఒకటి ఇంకా ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అడ్రస్ అయితే చేంజ్ చేపియాలి, అదొకటి ఉంది ఇంకా పెండింగ్. ఎందుకంటే మేము ఇల్లు మారిన తర్వాత ఇంకా చేపియలేదు, అడ్రస్ మార్చలేదన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ సిలిండర్ ఫుల్ సిలిండర్ ఒకటి ఉండేసరికి ఇది మొన్న టూ డేస్ బ్యాక్ అయితే పెట్టాం కదా, ఇప్పుడు సిలిండర్ ఖాళీ అయింది కాబట్టి మళ్ళీ అడ్రస్ అనేది చేంజ్ చేయించుకోవాలా గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి, అదొక పని ఉంది. ఈ పనులన్నీ ఈ వన్ వీక్లో అయితే చేద్దాం అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇంకా ఇంకా చాలా పనులు ఉన్నాయి. అలాగే యాక్చువల్గా నిన్న మా అన్నయ్య వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి పిల్లలు అటు వెళ్తే నువ్వు ఇటు వచ్చేసేయి ఊరికి అని చెప్పేసి అన్నారు. కానీ నేను వెళ్ళలేదు, ఇక నాకు కూడా వెళ్ళాలని లేదు, ఎందుకంటే వెళ్తే పిల్లలతో పాటు వెళ్ళే వాళ్ళం కదా, ఇంకా అందుకని వెళ్ళలేదు. ఇంక ఇప్పుడైతే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత షాప్లో నిన్ననైతే ఒక బేబీకి అయితే ఫ్రాక్స్ అయితే కుట్టానండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి. మన దగ్గర క్లాతులు ఇవి, మిగిలిన క్లాతులు తీసుకొని కుట్టాను. వన్ వన్ ఇయర్ కాదు, టూ త్రీ మంత్స్ బేబీకి అంతే, ఇంకా ట్వంటీ ఫస్ట్ కూడా కాలేదు, కానీ కొంచెం పెద్ద సైజుగా కుట్టమన్నారు. ఇది టూ లేయర్స్ లాగా కుట్టాను, అది వన్ లేయర్ లాగా కుట్టాను. అండ్ లెహంగా బ్లౌజ్ కుట్టాను. క్లాత్ తక్కువగా ఉంది చెప్పాను ఆంటీకి, కానీ ఏం కాదు నడిచే పిల్ల కాదు కదా పర్లేదు బాగుందిలే అని చెప్పేసి అన్నారనమాట. ఈ మూడు డ్రెస్సులు బాగున్నాయా, మూడిట్లో ఏది బాగుంది అనేది కమెంట్ చేయండి. అలాగే ఈరోజు ఇంకొక డ్రెస్ కూడా కుట్టేదే ఉంది, అది కూడా కుట్టిన తర్వాత వీలైతే చూపిస్తాను. ఈరోజు వచ్చిన ఈరోజు వచ్చిన శారీస్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను వీలైతే. ఇంకా అది కూడా మన డైలీ లైఫ్ స్టైల్లోనే ఉంటుంది కాబట్టి అది కూడా నేను ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యలో మాత్రం షాప్లోది ఏది నేను పెట్టలేదు కదా, ఇప్పటి నుండి అది కూడా యాడ్ చేసేస్తాను షాప్లోది కూడా. ఇంకా షాప్ దగ్గర నుండి మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అన్నం అయితే తింటున్నానండి. అన్నం తినే ముందైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నానండి. మంచి సాంగ్స్ అయితే పెట్టుకొని కాసేపు నెక్ పెయిన్ వస్తుందని చెప్పేసి పడుకొని మెడ కింద కొంచెం క్లాత్ అనేది ఇలా చుట్టి పెట్టి తల వెనకకు వాల్చి సాంగ్స్ పెట్టుకొని కాసేపు అలా రిలాక్స్ అయ్యాను. ఇంకా సైలెంట్గా ఉండేసరికి ఇల్లంతా ఎందుకో తెలియదు, పిల్లలు లేరు, అంతా ఏదో దిగులుగా అనిపించిందండి నాకు. చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యి కాసేపు ఏడ్చాను కూడా నిజంగా. మా వారికి చెప్తే తిడతారు కానీ నేను నిన్న మళ్ళీ ఏడిచాను నా మధ్యాహ్నము, ఎందుకో తెలియదు అలా అనిపించేసింది. ఇంకా తిన్న తర్వాత ఇదిగోండి కొంచెం సేపు లేచిన తర్వాత ఇంకా తిని ఇప్పుడైతే కొన్ని అంట్లు ఉన్నాయి, మార్నింగ్ కూడా తోమలేదు, ఇంకా ఎక్కువ లేవు కాబట్టి మార్నింగ్ తోమలేదు, ఇప్పుడు తోముతున్నాను అన్నీ. ఇక నైట్ కూడా ఏం పని లేదండి, ఆల్రెడీ రైస్ ఉంది, కర్రీ ఉంది, సాయంత్రానికి కూడా మా ఇద్దరికి ఇంకా ఎక్కువైపోద్ది. ఇప్పుడైతే అసలు అన్నం తినాలనిపించలేదు, కొంచెం ఏదో అట్లా లైట్గా తిన్నట్టు చేసేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ కడిగేసి మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాలి. ఏదో తెలియని దిగులు అనమాట, పిల్లలు లేరు అన్న ఫీలింగు. ఈరోజు ఫస్ట్ డే కదా, కొంచెం అలవాటు కావాలి కదా, ఫస్ట్ డే కాబట్టి కొంచెం దిగులుగా అనిపించింది నాకైతే. మాటి మాటికి పిల్లలకి ఫోన్ చేస్తూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను. అయితే ఈరోజు ఒక విషయం మాట్లాడాలి అనుకున్నాను కదా, ఏంటంటే మనకి సాయం చేసే వాళ్ళు తక్కువైనా మంచిదే కానీ మనల్ని మనం నమ్ముకోవాలండి. ఎప్పుడు ఒకరి సహాయం కోసం ఎదురు చూడకూడదు. మేము మా లైఫ్లో మేము ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసినా మేము ఎప్పుడూ ఒకరి సహాయం కోసం అయితే ఎదురు చూడలేదు. మా మాకు వాళ్ళు హెల్ప్ చేస్తారేమో, మాకు వీళ్ళు హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి మేము ఎప్పుడు ఎదురు చూడలేదు. మాకు మేముగా స్వతహాగా మేము ఇక్కడ వరకు అయితే వచ్చామన్నమాట.
ఇష్టపడి చేసుకున్నా కూడా కష్టమైన హ్యాపీగా మేము గడుపుతూ ఉన్నాము. మా కష్టాలను నిజంగా మమ్మల్ని చూసి భయపడి వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఉంటామన్నమాట. మేమైతే అంత స్ట్రాంగ్గా ఉంటాము, అంత హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాము, హ్యాపీగా ఉంటాం కూడా. ఎప్పుడు కానీ ఒకరి సాయం కోసం ఎదురు చూడకూడదు. మన కష్టం ఏదో మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ కష్టమే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఆ కష్టం దాటి మనకి సంతోషాన్ని అయితే ఆ కాలమే ఇస్తుందండి. కాలమే సమాధానం ఇస్తుంది ఖచ్చితంగా. ఈరోజున్న ఈ బాధ అనేది రేపు ఉండకపోవచ్చు. నేను చెప్పాను కదా ఈరోజు పిల్లలు వెళ్ళారని కొంచెం బాధగా ఉంది ఫస్ట్ డే కాబట్టి అని. రేపు కొంచెం అలవాటు అయిపోయిద్ది. అలా మనకి ఏదైనా కూడా మన లైఫ్లో కష్టాలన్నీ శాశ్వతంగా ఉండవు కదండి. హ్యాపీగా ఉండొచ్చు. ఒక రోజు రెండు రోజులు మనకి బాధ అనిపిస్తుంది, తర్వాత అలవాటు అయిపోయిద్ది. లైఫ్లో కూడా ఏదైనా ఒకరి సాయం కోసం ఎప్పుడూ ఎదురు చూడకూడదు. మనల్ని మనం నమ్ముకొని మన కష్టానికి తగ్గట్టు మనం ముందుకు వెళ్ళిపోవాలి. అప్పుడే మనం మన లైఫ్లో సక్సెస్ అనేది సాధిస్తూ ఉంటాము. అండ్ ఈరోజు అయితే ఒక డ్రెస్ అయితే కుట్టాను, అది చూపిస్తున్నానండి. Space silk sari. And ఇది ఇంకా కింద పీకో చేయలేదు, చేయాలి. ఇప్పుడు మా వారైతే వచ్చేసి సమ్ ఏంటి మిర్చిలు అయితే తీసుకొచ్చారు. ఇంకా చెరొకటి తినేసాము, ఇంకొకటి ఏమో అన్నం తినేటప్పుడు తిందామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈరోజు పీకో చేసేటివి ఉంటే మా వారైతే పీకో చేస్తూ ఉన్నారు ఫాల్స్. ఈరోజు ఇంకొక డ్రెస్ అయితే కుట్టాను కాలర్ది. ఇదిగోండి, ఇది కస్టమర్ ఒక మోడల్ అయితే పిక్ పెట్టారు, దాని ప్రకారం కుట్టేశాను. అండ్ ఈరోజు కస్టమర్స్ తెచ్చిన బ్లౌజులు సారీస్లు అయితే చూపిస్తున్నాను. చాలా వరకు రోజు చూపిద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదండి. ఎందుకంటే కొంతమంది టైలరింగ్ వీడియోస్కి మాత్రమే కనెక్ట్ అయిపోతున్నారు సబ్స్క్రైబర్సు, కొంతమంది ఏమో మన డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్కి కనెక్ట్ అవుతున్నారు. అయితే నేను రెండు పెడితే రెండు అందరూ చూస్తారు కదా అనుకుంటున్నాను, కానీ కొంతమంది దానికి దీనికి మాత్రమే కనెక్ట్ అవుతున్నారు. సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, తగ్గిపోతున్నారు, వస్తున్నారు, తగ్గిపోతున్నారు. ఎందుకో అర్థం కావట్లేదు. మరి మన మన వీడియోస్లో ఏది నచ్చుతుందో ఏది నచ్చట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే కొంచెం కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు నా daily vlogs చూసి చూస్తున్నారా లేదా టైలరింగ్ వీడియోస్ కోసం చూస్తున్నారా అనేది. అలాగే ఇంకా ఈరోజు వచ్చిన సారీస్ చూసారు కదా, ఇవి టూ సారీస్. అండ్ ఈ కస్టమర్ అయితే మొత్తం four saris four sorry four five saris four blouses అయితే ఇచ్చారనమాట. ఇంకా ఒకటైతే ఆల్ట్రేషన్ చేయమన్నారు బ్లౌజ్ అయితే. మొత్తం ఫైవ్ సారీస్ ఫోర్ బ్లౌజెస్ ఈ కస్టమర్. ఇంకో కస్టమర్ కూడా చూపిస్తాను. ఇంకో కస్టమర్ మనకి ఇంకా లెహంగా బ్లౌజ్ కూడా తీసుకొచ్చారు నిన్న. అది నేను చూపించడం మర్చిపోయాను, వీలైతే రేపటి వ్లాగ్లో అయితే చూపిస్తాను. అది అది కూడా ఈరోజు వచ్చింది. ఇంకా ఈ కస్టమర్ వచ్చేసి త్రీ సారీస్ త్రీ బ్లౌజెస్ ఈ కస్టమర్. ఈ కస్టమర్ వేరే మళ్ళీ. ఇలా ఈరోజు వచ్చిన బ్లౌజులు సారీస్ అయితే చూపిస్తూ ఉన్నానండి. అండ్ ఇంకా పిల్లలకైతే ఇప్పుడు కూడా మళ్ళీ ఫోన్ చేసాము. ఇంకా ఫోన్ చేస్తే వాళ్ళైతే బాగానే ఉన్నారంట.
వాళ్ళు బాగానే ఉంటారు కానీ నా మాకే దిగులు అనమాట. మాటి మాటికి ఫోన్ చేస్తూ ఉంటాము. ఇంకా మా వారైతే వచ్చారని చెప్పాను కదా, తనైతే శారీస్కి అయితే ఫాల్స్ అయితే ఒక రెండు శారీస్కి ఫాల్స్ ఏమన్నాను, ఒక ఫోర్ శారీస్కి ఏమో ఓన్లీ కొంగులు మాత్రమే పీకో చేయమన్నారు కస్టమరు. వాళ్ళ ఇంట్లో నార్మల్ మిషన్ ఉందట, ఆ మిషన్తోనే ఫాల్స్ వేసుకుంటామన్నారు. సరే అని చెప్పేసి నేను ఓన్లీ పీకో మాత్రం చేపిస్తున్నాను. ఇంకా మేము అప్పటికి టైం అయితే ఎయిట్ థర్టీనో ఏమవుతుందండి, దాదాపు నైన్ వరకు మేము షాపులోనే ఉన్నాము. ఇంకా ఇంట్లోకి పోయి కూడా ఏం పని చేసేది ఏం లేదు కదా, వంట అంతా ఉంది కాబట్టి ఇంకా ఇంటికి వచ్చేసాము. నైన్ అయిపోయింది. నేనైతే పొద్దుటన్నం ఉంది కదండి, ఈరోజు కొంచెం వెరైటీగా వేశాను చూడండి. వాటర్ పోసి వాటర్లో అయితే రైస్ పెట్టాను, చల్లటన్నము, అది వేడవుతుంది కదా అని చెప్పేసి. మా వారేమో ఇంకా షాప్ క్లోజ్ చేసేసి నా వెనకాలే వస్తున్నారు. ఇంకా డైరెక్ట్ షాప్ దగ్గరికి వచ్చారు కాబట్టి ఇంక ఇప్పుడే బ్యాగు హెల్మెట్ తీసుకొని పైకి వస్తున్నారు. ఇంక నేను తను వచ్చేసరికి ఇలా పెట్టుంచేసరికి మా వారు చూసి షాక్ అయిపోయి ఏం చేస్తున్నావు ప్రయోగాలు అని చెప్పేసి అంటున్నారు. నేను ఈరోజే ట్రై చేశాను, అన్నం చల్లగా ఉంది కదా, చలికాలం తినలేము అందుకని ఇలా పెట్టాను అని చెప్పేసి అన్నాను. దానికి మా వారైతే షాక్ అయిపోయారు. ఇదిగోండి ఇప్పుడు చూడండి వచ్చేసారు, చూస్తూ ఉన్నారు. ఇంకా ఏం చేస్తున్నావు, ఏంటి సౌండ్ వస్తుంది, వాటర్ సౌండ్ అని అలా మొత్తానికి అయితే షాక్ అయిపోయారు. ఇప్పుడైతే మేమైతే అన్నం అయితే తినాలండి. అన్నం వేడైపోయింది, మొహం కాళ్ళు చేతులు కడుక్కొని ఇప్పుడు అన్నం అయితే తింటున్నాము. పొద్దున్నే తోటకూర ఉంది, ఒక్కొక్క మిర్చి వేసుకొని అన్నం తింటున్నాము. ఇంకా అన్నం కూడా మిగిలిందండి, ఇంకొకరికి అయ్యేంత తినలేకపోయాము. నాకు అసలు తినాలనిపించట్లేదు, ఎందుకో తెలియదు, ఏదో ఎవరు లేని వాళ్ళలాగా అనిపించింది మాకైతే ఇద్దరికి పిల్లలు లేకపోయేసరికి. ఇంక ఇప్పుడు టైం నైన్ అయిపోయిందండి. ఇంకా తినేసి పడుకోవాలి కాసేపు. మా వారేమో ఇప్పుడే ఎందుకు కాసేపు ఇలా ఫోన్ చూసుకుంటూ ఏదైనా సినిమా చూద్దామని చెప్పేసి అన్నారు. కానీ నాకు తలనొప్పి వస్తుందని చెప్పాను. నిన్న నైటే నిద్రపోలేదు కదండి, అందుకని ఇంకా తొందరగా తినేసి పడుకుందామని ఇంకా తినేస్తున్నాం అనమాట. ఇదిగోండి నాకు చలి పెడుతుంది. స్వెటర్ ఏమో షాప్లో మర్చిపోయాను, ఇంకొక స్వెటర్ ఉంది అదైతే వేసుకోవాలి ఇప్పుడు, ఇంకా రాగానే వేసుకోలేదు. ఇంకా మా వారైతే ఫోన్ చూస్తూనే ఉన్నారు. నేనేమో తిను తిను అని చెప్పేసి అంటున్నాను, చల్లగా అయిపోతే తినాలనిపించదు కదా అని చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము నైన్ థర్టీ అయిపోయింది. షాప్ దగ్గర నుండి నైన్కి వచ్చినాము. ఇంకా వంట చేసే పని లేదు కాబట్టి లేట్గానే వచ్చేసినాం. పొద్దుట అన్నం కూర ఉంటే ఇప్పుడైతే ఇద్దరం తినేసినాం. పిల్లలు లేకుండా ఫస్ట్ డే అయితే ఇలా గడిచిందండి. ఇంక ఇప్పుడైతే అన్నం తిన్న తర్వాత మా ఆయన అయితే నా కోసం పల్లి పట్టీలు తెచ్చిండు. ఇప్పుడు దీంట్లో ఒకటో రెండో కథం చేసేసి ఇక అయితే ఇప్పుడు పడుకోవాలి. పిల్లలకైతే ఇప్పుడే ఫోన్ చేసినాం, పిల్లలైతే బాగానే ఉన్నారంట. ఇంకా అన్నం తినలేదు, తింటాం మమ్మీ అని ఫోన్ మాట్లాడారు ఫోన్లో అయితే. మొత్తానికైతే పిల్లలు లేకుండా ఒక్కరోజు అయితే గడిచింది. కానీ అంత ఎట్లనో ఉంది అసలు, బాగాలేదు పిల్లలు లేకుండా. ఒక్కరోజు గడవడానికే ఎన్నో రోజులు అవుతుంది అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా వాళ్ళేమో కానీ మేమే ఉండలేకపోతున్నాం ఫస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే బ్లాగ్ అయితే ఇదే అండి. ఇంక ఈరోజు కొంచెం తొందరగా పడుకుందాం అనుకున్నా కానీ షాప్లోనే లేట్ అయిపోయింది. మళ్ళీ రేపు మార్నింగ్ తొందరగా లేవాలి కదా. ఇంకా ఈరోజైతే మా పిల్లలు ఊరు వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే అనమాట. మీ అందరికీ నచ్చింది అనుకుంటా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్ మరి అందరికీ గుడ్ నైట్.